నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, అయోధ్య నిర్మాణంతో చాలామంది సంతోషంగా ఉన్నారు, అందరూ మంచిగా హర్షం వ్యక్తం చేశారు. కానీ కొంతమంది పీఠాధిపతులు మాత్రం కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. ఏంటంటే ఇంకా నిర్మాణం సరిగ్గా అవ్వకుండానే ప్రాణప్రతిష్ఠ చేశారు అని చెప్పి కొంతమంది విమర్శలు చెప్తున్నారు. గురుగారు, ఇది ఎంతవరకు నిజం? అసలు ఇది నిజమేనా? కొంచెం వీటి గురించి వివరించండి గురుగారు.
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. జయ శ్రీరామ్. వాస్తవానికి మఠాధిపతులు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, మరియు ఈ యొక్క పీఠాన్ని ఏలేవంటి, ఈ రాజ్యాన్ని ఏలేవంటి గురువులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ అవగాహనతో చెప్పినటువంటి వాక్యాల ప్రకారంగా మనం పట్టుకుంటే ఈ ముహూర్తం దాటిపోతుందేమో అని చెప్పేసి ముందడుగు వేయటమే తప్ప పీఠాధిపతులను వ్యతిరేకించడం కానీ, పీఠాధిపతులను ధిక్కరించడం కానీ, వారి మాటను పక్కకు పెట్టడం లాంటివి జరగలేదు. వారిని గౌరవిస్తూ వారి ఒక ఆశీర్వచనముతోనూ, వారు వచ్చినా రాకున్నా వాడు ఉన్నవంటి పీఠం నుంచి ఆశీర్వచనాలు పొందుకుంటూ ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పట్టాభిషేకం జరిగింది. ఎందుకు అప్పుడనే సమయం ఆసనం అయిపోయింది. అంటే ఆలయం పరిపూర్ణము కాకుండానే పునర్వ ఈ ప్రతిష్ఠ చేయటం అనేది చేయవచ్చా చేయకూడదా అనేసి ప్రశ్న అందరిలో నడుస్తూ ఉంది. ఎప్పుడైతే కూడా మూల విగ్రహం ప్రతిష్ఠ అయిందో సప్తప్రాకారాలన్నీ కూడా తర్వాత చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓహో,
ఏమంటే అంటే వాళ్ళకి ఇబ్బంది ఏంటంటే మరి దీన్ని రాజకీయంగా తీసుకువెళ్తున్నారేమో అనే ఒక భావన కలుగుతుంది తప్ప ఇది రాజకీయంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఇది స్వయాన శ్రీరామచంద్ర స్వామి వారు పెట్టుకున్నటువంటి ముహూర్తం. ఆయన బుధిలోకి దిగి రావాలి, పునర్వ రావాలనేసి కూడా ఆయనలో ఒక శక్తి పునరుద్ధరింది.
పునరుద్ధరించి
ఏదైనా కూడా శివాజ్ఞ లేనిది కూడా చీమ కూడా తాకదని మన సిద్ధాంతం చెప్తూ ఉంటుంది.
అవు
భగవంతుడు అనుమతి లేనిది ఒక గాలి కూడా మనము శ్వాస తీర్చుకోలేము.
అవు
శ్రీరామచంద్రుడు ఒక అనుగ్రహం లేనిదే ఇంతటి మహత్పరమైనటువంటి యజ్ఞం జరగదు. కాబట్టి దీన్ని వ్యతిరేకించారు. ఆలయం పరిపూర్ణం కాకముందే స్వామివారి ప్రతిష్ఠ చేయటం ఏంటి, మేము రాము చేయము అన్నారు.
అవును
అయినప్పటికీ కూడా కథ ముందు సాగింది. ఎందుకు సాగిందంటే వాళ్ళు కూర్చున్న చోటే వాళ్ళు ఆశ్వాసనం చేశారు. వాళ్ళు రావాల్సిందే లేదు, వాళ్ళు ఉన్నదే ఒక పీఠంలోనే.
అవు
భూమియే మహాపీఠం. ఏమా ఈ భూమి ఎక్కడైతే విసరించి ఉందో అన్ని చోట్ల కూడా ఉన్నవంటి మహాపీఠం, మహాభూమి ఇది. కర్మభూమి, వేదభూమి, పుణ్యభూమి, తర్పణ భూమి, అమ్మ దైవభూమి.
అవును అవును అవును
ఈ భూమిలో ఆ స్వామివారు స్వయంగా వచ్చారు కాబట్టి వాళ్ళు వచ్చినా, వాళ్ళు అక్కడి నుంచి ఆశీర్వాదం ఇచ్చినా మహానుభావులు, అద్భుతం, మహా తేజస్సులు, మహా తపస్విలు, వాళ్ళంతా కూడా పూర్వజన్మ సుకృతం చేసుకుంటే కానీ పీఠాధిపతులు కాలేరు.
అవును.
వారి వారి ఒక అవగాహనతో ఏదైనా పొరపాటు జరుగుతుందేమో అనేసి వాళ్ళు మాట్లాడటమే తప్ప మనపూర్వకంగా రాకపోవడం అనేది ఉండకపోవచ్చు. కానీ భౌతికంగా వాళ్ళు రాకపోయినా వాళ్ళ ఆత్మ మాత్రం స్వామివారి సన్నిధిలోనే ఉంటుంది, నిరంతరం వారికి చేరుతుంది. యోగులకి, తపస్సులకి, పీఠాధిపతులకి శరీరంతో రావాలని పని లేదమ్మా.
పని లేదు. అవును.
వాళ్ళు అక్కడ కూర్చొని శ్రీరామ అనుకుంటే చాలు, వాళ్ళ అట్ట ఆత్మ ఇక్కడికి వచ్చేస్తుంది.
ఆత్మదర్శనం.
ఆత్మ ఇప్పుడు నిజంగా ఇప్పుడు జగద్గురు శంకరాచార్య రా రాకపోయినా, యోగులు రాకపోయినా, శ్రీరామదాసు రాకపోయినా, కబీర్దాస్ రాకపోయినా ఎంతమంది భక్తులు ఉన్నారు, అందరూ సూక్ష్మ రూపంలో వచ్చే ఉంటారు ఆ ప్రతిష్ఠ సమయంలో.
అవును అవును అవును.
కాబట్టి ఇది అంత హైక్ అయిపోయింది, అంత మహోత్కరమైన అయిపోయింది. శ్రీరాముడికి ఉన్నవంటి ఫాలోవర్స్ ఇంక ప్రపంచంలో ఎవరికీ లేరు. ఎందుకంటే ఆయనది సత్యమైన వంటి పరిపాలన, ఏకపతివ్రత పరిపాలన, ఒక్క బాణము, ఒకే సీత, ఒకే మాట.
అవును
ఇంకా మాట దానం ఇచ్చాడంటే ఇంకా దాన్ని తిరిగి తీసుకున్నది లే. పద్నాలుగేళ్ళు వనవాసము. ఏమా ఆయన పాదాలు ఎలా ఉంటే తెలుసా తన తండ్రిని మీకు? నేను ఒక రామాయణంలో చదువుతుంటే తెలుస్తుంటుంది, తమలపాకుకైనా మృదుగా ఉంటుందంట. తమలపాకు తాకితేనా మెత్తగా ఉంటుంది, దానికైనా ఇంకా మెత్తగా ఉంటుందంట.
అవును
పాదుక లేకుండా నడిచాడు ఆయన. సో ఈ రకంగా పాదయాత్రతో పాటు భూమిలో పుట్టిన వంటి కమలం సీతాదేవి, జనకరాజు కూతురు అండి.
అవును.
ఆమె గులాబీ రెక్కలకైనా సు సున్నితమైన వంటి శరీరము, సున్నితమైన వంటి పాదము. ఆమె పాదము గులాబీ రెక్కకు తలుగుతూనే తట్టుకోలేదట, అంతటి సున్నితంగా ఉంటుందంట సీతాదేవి.
సుమిత.
ఆవిడ కూడా రాముడి భర్త ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలని చెప్పి అడుగుజాడలో నారచీర కట్టుకొని బయలుదేరింది. ఏ ఒక్క అంటే ఏదైతే ఆభరణాలు ఉన్నాయో కోడల్ని ఏ విధానం అయితే మనము బయటికి పంపించాలో దశరథ మహారాజు అదే విధానంగా కోడల్ని పంపించారు. రాను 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 వాళ్ళకి ఆ పద్నాలుగు సంవత్సరాలు ఒకటే చీరలో ఉండలేరు కాబట్టి వివిధమైనటువంటి దేశాలకు వెళ్ళినప్పుడు ఆ ఒక ప్రాంతం వస్త్రాలన్నీ కూడా ధరించుకొని ఉన్నారు. చిట్ట చివరిగా మెలిగిన వంటి వస్త్రాలతో, చిట్ట చివరి మెలిగిన వంటి ఆభరణాలతోనే శ్రీరామచంద్రుడు సీతాదేవిని కనుక్కోగలుగున్నారు. సో అదంతా కూడాను వాల్మీకి రామాయణంలో చదివితే వివరించబడుతుంటే చాలా అద్భుతం. ఎందుకంటే అందుకే నేను చెప్పే ప్రతి పిల్లలకి, ప్రతి వాళ్ళకు కూడా మహాభారతం, రామాయణం రోజుకు రెండు అధ్యాయాలు చదివించండి. వాళ్ళకి మన ఒక హిందూ తత్వం తెలుస్తుంది, రామాయణ పురాణం తెలుస్తుంది, మహాభారతం పురాణం తెలుస్తుంది, భాగవతం తెలుస్తుంది, హిందూ తత్వాన్ని తెలుస్తుంది. పద్దాక మనం ఇంజనీరింగ్ చేయి, డాక్టర్ చేయి, అది చేయి అని చేయకుండా మనం ఒక ఒక కల్చర్ కూడాను నేర్పిస్తే మంచిది.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.